ఇప్పటి వరకు నాలుగు వందల మంది పేద చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్ట్ ఇవ్వడం జరిగిందని నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ నాయకులు తెలిపారు. warangal నగరంలోని ఓసిటీ ప్రదీప్రావు నివాసం వద్ద నెక్ చైర్పర్సన్ అనురాధ దేశాయి మరియు ఎర్రవెల్లి ప్రదీప్రావు ఆధ్వర్యంలో వంద మంది పేద చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మూడు వందల మంది చిరు వ్యాపారులకు ఉచితంగా ఇవ్వడం జరిగిందని, మరో ఐదు వందల మంది చిరు వ్యాపారులకు ఫాస్ట్ ఫుడ్ కార్ట్ ఇవ్వడం జరుగుతుందని, ఒక్కొక్క దాని విలువ సుమారు అరవై వేల రూపాయలు ఉంటుందని, పేద చిరు వ్యాపారులు రోడ్లపై చాయ్, బిస్కెట్, సమోసా, ఆమ్లెట్ వంటి తినుబండారాలు అమ్మేందుకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని, పేద ప్రజలకు తన వంతుగా సహాయ సహకారాలు అందించడమే తన సంకల్పమని ప్రదీప్ రావు అన్నారు.
సెంటర్లు అంటే రోడ్ల మీద పెట్టుకొని ఏమీ లేకుండా వర్షంలో తడుస్తూ చలికి ఇబ్బంది పడ్డా, ఎండకు ఇబ్బంది పడ్డా, ఈగలు ఇట్లాంటి ఉండొద్దు అనే ఉద్దేశంతో మా మేడం చైర్పర్సన్ అనురాధ దేశాయి గారి సహకారంతో, వారికి చిరు వ్యాపారుల మీద ఉన్న ప్రేమతో ఒక్కొక్కటి సుమారుగా అరవై వేలు నుంచి ఖర్చు అయ్యే విధంగా అన్ని తీర్ల గ్యాసు, పొయ్యి, గిన్నెలు, కుర్చీలు అన్నీ అంటే డబ్బాలు అన్నీ దాచుకునే విధంగా ఈ మోడల్ తయారు చేసి ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా మేము ఒక ఐదు వందలు మన దగ్గర ఇవ్వాలి. మా కాన్స్టిట్యున్సీ మన warangal పరిస్థితి వివరించి మా షేర్ కూడా ఉండే విధంగా ఒక ఐదు వందలు శాంక్షన్ చేసి ఇక్కడ ఐదు వందల మందికి చిరు వ్యాపారులకు సాయం చేయడం జరుగుతుంది. ఆ సిలసిలాలు ఇవాళ గతంగా మూడు వందల మంది ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఇవాళ వంద మందికి ఇవాళ ఇవ్వటం మీరంతా చూశారు. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకొక ఐదు వందలు శాంక్షన్ చేయించి ఈ warangal నగర చిరు వ్యాపారులు ఎవ్వరికీ ఖాళీ ఉండకుండా ప్రతి ఒక్కలకు ఈ విధంగా సాయం చేయాలనే సంకల్పంతో నేను ఈ కార్యక్రమం తీసుకున్నాను. వారందరి దయ warangalలో మాత్రం ఎవరు రోడ్ల మీద ఖాళీగా అమ్మకుండా మిర్చీలు, బండ్లు ఏమైనా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీ అందరి సహకారంతో అంటే warangal చుట్టుపక్కల కూడా ఇస్తున్నాం కొందరికి. వీళ్ళకి మన వాళ్ళకి చుట్టాలు గిట్టాలు ఉంటారు కదా, ఎయిటీ పర్సెంట్ మన warangal ఇస్తే వారి బంధువులకు కూడా అక్కడ ఇక్కడ ఉంటే ఇస్తున్నాం. కానీ మేజర్ warangal సిటీ.